హలో అండి, welcome to my channel Smart Art and Diy Crafts. ఈరోజు ఒక గ్రాండ్ డిజైన్ చేసుకుందాము, అలాగే కొత్త డిజైన్ కూడాను. నాకైతే ఈ ఐడియా అయితే నచ్చింది, మరి మీకు ఎలా నచ్చుతుందో లేదో చూద్దాము. దీనికోసం నేను వన్ ఎంఎం సైజులోని గోల్డ్ బీడ్స్ తీసుకున్నాను, ఓకేనా. వీటితో పాటు టాజిల్స్, ఇగో ఈ శారీ కూడా ఇగో ఇలా కట్టుకున్నారు. అయితే దీనికి కూడా ఇవి ఈ టాజిల్స్ కొని తెచ్చుకున్నారనమాట. ఇవి డజన్ లెక్క అమ్ముతారో ఏమో. మార్నింగ్ చేసిన శారీకి కూడా ట్వెల్వ్ వచ్చినాయి, దీనికి కూడా ట్వెల్వ్ వచ్చినాయండి. అందుకని ఈ ట్వెల్వ్ చేసేసిన తర్వాత మధ్యలో ఇంకొకటి అయితే యాడ్ చేసుకుందాంలే. కానీ ప్రస్తుతానికైతే ఈ టాజల్ని నేను ఇలా అయితే కట్టాను, నేను మీకు చూపిస్తాను. ఇవి ఆల్రెడీ రెడీ చేసుకున్నవే కాబట్టి నేను దీని మేకింగ్ వీడియో అయితే ఏం లేదు మన కాడ, అయినా మనకు తెలుసు కదా, అది ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటాం కదా, ఓకేనా. అయితే కాటన్ థ్రెడ్ నీడిల్కి ఒక సిక్స్ లైన్స్ తీసుకోండి, సరిపోతుంది, ఓకేనా. ఫోర్ లైన్స్ అయినా సరే పర్వాలేదు, ఓకేనా. ఈ టాజిల్ కూడా మంచిగా ఉంది, కాస్త లావుగా. వీటికి అన్నిటికీ కూడా వీటికి రింగ్స్ వస్తాయి కదా అండి. అయితే దీన్ని ఇలా కట్టినా కూడా హ్యాంగ్ అయిపోతుంది. ఇంకా దీన్ని ఎలా వాడాలో కూడా నాకు అర్థం కాలే అనమాట. అందుకోసం అనేసి నాకు ఒక ఐడియా అయితే వచ్చింది. దీన్ని ఇలా పైన పెట్టేసేయండి. ఈ జరీ ఉన్న కిందికైనా ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా అయినా పెట్టుకోవచ్చు. నాకు తెలిసి ఈ జరీ పైన కూడా ఉంటేనే బెటర్, ఎందుకనంటే ఇవి ఊడిపోతాయి, మనకి లూజ్ ఉంటుంది టాజిల్, మీకు తెలుసా. ఈ ఈ పైన నుంచి నీడిల్ తగిలినా కూడా ఊడొస్తాయి, కంటే నొక్కితేనే మనకి తెలుస్తుంది లూ ఎంత లూజ్ ఉందో, ఓకేనా. అందుకని థ్రెడ్స్ ముందు ముందు ఊడిపోకుండా మంచిగా ఎట్టి ఎట్టే ఉండాలి అని అంటే మనం మాత్రంకి దీన్ని కాస్త పైకి పెట్టుకొని చేద్దాము, ఓకేనా. కాకపోతే కొంచెం దూరం అయిపోతుంటుంది అనమాట డిజైను, కొంచెం పైకి వస్తుంది, అయినా సరే బాగుంటుంది, చూద్దాము, ఓకేనా. ఇలా పైన పెట్టేసుకొని నీడిల్ తీసుకొని అడుగు నుంచి టాజిల్కి కుచ్చండి, ఇలా మళ్ళీ ఒకసారి కిందకి కుచ్చండి. ఇలా చేసుకుంటే ఏందనంటే టాజిల్ మనకి కదలకుండా ఉంటుంది, ఊడిపోకుండా కదలకుండా గట్టిగా ఉంటుంది. ఆ తర్వాత ఇటు సైడ్కి ఈ పీకో చేసిన లైన్ దగ్గరికి తీసుకురండి, ఓకేనా. తీసుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ గోల్డ్ బీడ్స్ ఉన్నాయి కదా, ఇవి తీసుకుందాము. మామూలుగా అయితే మనం రెగ్యులర్గా చేసే త్రీ హండ్రెడ్ లైన్స్కి మనకి ఎన్ని బీడ్స్ పడతాయో మనకు ఐడియా ఉంటుంది, ఆ ప్రకారం మనం చేసేసుకుంటాము. కానీ దీనికి ఎన్ని పడతాయో నాకైతే ఐడియా లేదు, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను నేను, అంతే. చూద్దాం ఎన్ని వస్తాయో.
నేనైతే సిక్స్ తీసుకున్నా అండి. ఓకే, సిక్స్ సరిపోతాయి. ఓకేనా? సిక్స్ బీడ్స్ తీసుకొని ఇటువైపు కుచ్చండి. ఫస్ట్ టాజిల్ కదా, కొంచెం జారిపోతూ ఉంటుంది, కట్టడానికి పట్టుకోవటానికి వీలుండదు కాబట్టి కాస్త కష్టమే. ఫస్ట్ టాజిల్ ఈ అంచుది కదా, అందుకోసం అనేసి. ఓకేనా? ఇలా కుచ్చిన తర్వాత మనము నీడిలు ఇటువైపు కుచ్చుకోండి, అక్కడ కాకుండా ఇటువైపు కుచ్చుకోండి కింద కుచ్చిన తర్వాత. ఓకేనా? మళ్ళీ ఇంకొక సిక్స్ బీడ్స్ తీసుకోండి. ఫోర్ ఫైవ్ సిక్స్, సిక్స్ బీడ్స్ తీసుకొని దీన్ని కూడా ఇటువైపు కుచ్చండి ఇలా. ఓకేనా? ఇలా కుచ్చిన తర్వాత దీన్ని కూడా కాస్త గట్టిగా లాగేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇటువైపు ఇంకొకటి కుచ్చండి. త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ తీసుకొని ఇటువైపు కుచ్చండి. ఓకేనా? నీట్గా ఉండేటట్టుగా చూసుకోండి. మనకి బీడ్స్ అలా పోసినట్టుగా కాకుండా మంచిగా మనం ఇలా కూర్చి కట్టినట్లుగా మంచిగా నీట్గా వస్తేనే డిజైన్కి అందం వస్తుంది. ఒకవేళ ఒక్కసారికి రాకపోయినా సరే మళ్ళీ విప్పి అయినా సరే మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి నీట్గా వచ్చే వరకు. ఎందుకనంటే ఇలాంటి designs చేసినవి నేను కొన్ని చూశాను. అంటే ఈ ఈ డిజైన్ మనకు తెలుసు కదా, ఇంతకుముందు కూడా మనం చాలానే బ్రైడల్ డిజైన్ ఫేమస్, ఇది బాగా ట్రెండింగ్లో ఉండే డిజైన్ ఇది. ఈ ఇలా కుట్టాలని తెలుసు, కానీ కొంతమంది చూసినా నేను కొంచెం గజిబిజిగా ఉండే అన్నమాట. అలా రాకుండా ఇగో ఇలా లైన్స్ వైజ్గా మంచిగా నీట్గా వచ్చేటట్టుగా చేసుకోండి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత అండి ఈ సైడ్కి కూర్చోండి. మళ్ళీ ఈ రింగు పక్కకు వస్తుంది కదా, ఇది వచ్చిన తర్వాత ఇంకొక సిక్స్ బీడ్స్ తీసుకోండి. ఈ లైన్ కూడా కుచ్చేసిన తర్వాత ఇదిగో మొత్తం ఫిల్ అయిపోతుంది మనకి. ఓకేనా? ఈ ఫిల్ అయిపోయిన తర్వాత దీన్ని ఇలా వదిలేసేయండి, మనకి ఇంకా దీంతో అవసరం అయితే లేదు. ఒకవేళ మీకు ఇవి లూజ్గా వస్తే, టైట్గా వస్తే పర్లేదు వదిలేసేయండి. ఒకవేళ లూజ్గా వచ్చి కనుక మీకు ఇవి విడిపోతూ ఉంటే కనుక ఏం చేస్తారంటే ఈ ట్యాజిల్కి ఈ రింగు లోపల మనకి ట్యాజిల్ పైన ఉంది కదా, అక్కడ నీడిల్ కుచ్చేసి ఇవి సిక్స్ సిక్స్ తీసుకున్నాం కదా మనము, త్రీ త్రీగా చేసేసుకోండి. పక్క విడదీయండి, త్రీ త్రీగా విడదీసేసుకుంటే మనకి మధ్యలో ఈ థ్రెడ్ లైన్ అనేది తీసుకురావచ్చు. త్రీ త్రీగా విడ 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 విడదీసేయండి ఇలా.
ఓకేనా? ఇలా విడదీసిన తర్వాత మనం థ్రెడ్ ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనము ఇలా లైన్గా పెట్టేసుకోవచ్చు. లేదనంటే అవే అవే కదులుతూ ఉంటే అవి వస్తుంటాయి. ఇలా చేసుకున్న తర్వాత దీని లోపలికి కుచ్చండి, టాజల్ లోపలికి కుచ్చండి. ఇది మనకి శారీకి అడుగుకు వచ్చేస్తుంది కదా. ఇలా థ్రెడ్ చిక్కుపడకుండా చూసుకోండి. ఓకేనా? ఇలా వచ్చేస్తుంది మనకి. ఇలా గట్టిగా ఉంటుంది అనమాట, ఊడిపోదు మనకి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనము ఈ రింగ్ ఉంది కదా అండి, ఈ రింగుకి ఈ సైడ్ కుచ్చండి. ఈ సైడ్కి కుచ్చేసి ఒక ఫోర్ బీడ్స్ తీసుకోండి. త్రీ సరిపోతాయేమో, ఉండండి చూసి చెప్తా. త్రీ చాలులేండి. త్రీ తీసుకొని ఈ రింగ్ లోపల కుచ్చండి. ఓకేనా? మళ్ళీ ఈ రింగ్కి పైన కుచ్చేసి ఇంకొక త్రీ బీడ్స్ తీసుకోండి, ఇటువైపు కుచ్చండి. ఇలా మళ్ళీ పైన కుచ్చేసి ఇలా రింగు చుట్టూ కూడా ఇంకొక త్రీ త్రీ బీడ్స్ తోటి కుచ్చేసేయండి రింగ్ అంతా. సారీ, ఇందాటి నుంచి నేను వీడియోనే చూసుకోలే. ఇలా హెవీగా ఉంటుంది, డిజైన్ కూడా కొత్తగా ఉంటుంది, బాగుంటుందండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. కొత్త డిజైను మనకి చాలా గ్రాండ్ లుక్ తోటి బాగుంటుంది. ఇంకా దగ్గర దగ్గరగా చేసుకుంటే అయితే ఇంకా బాగుంటుంది. అయితే అది అలా మనం బ్రైడల్ శారీస్కి, బ్రైడల్ డిజైన్స్కి అయితే మనము దగ్గర దగ్గరగా పెట్టి చేసేసుకుంటే బాగుంటుంది. ఇంకా మామూలుగా ఇక ఏ పార్టీలకో వాటికో అయితే మాత్రానికి మనము కొంచెం దూరం దూరంగా అంటే ఫోర్ ఇంచెస్కి ఒకటి అట్లా చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ రింగ్ కూడా కలిపేసుకుంటే బెటర్ అనేసి నేను కలిపేసాను రింగ్తో పాటు.
ఓకేనా? ఇలా అంటే ఈ టాజల్స్ వేస్ట్ అవ్వకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది అనేసి మనం దీనికి ఒక్కదానికే చేసుకోవచ్చు, కానీ మరి రింగ్ ఉంది కదా, దాన్ని ఎందుకు వదిలి ఒట్టిగా వదిలేయటం అనేసి ఇలా చేసేసాను. చూద్దాం, మనకి మంచిగుంది అని అనిపిస్తే మనకు వచ్చిన లైక్ని బట్టి లేదంటే కామెంట్స్ని బట్టి ఈ డిజైన్ పూర్తిగా చేయాలా వద్దా అనేది నేను చూస్తాను. ఓకేనా? ఇంకా ఇంతే అండి. ఇదైతే మాత్రానికి ఒక్కటే కుట్టా నేను, ఇప్పుడే జస్ట్ ఈ స్టార్ట్ చేసా అంతే, ఇంకా మొదలు పెట్టలేదు కూడా. మీరు చెప్పేదాన్ని బట్టి మరి చేయాలా వద్దా అనేది చూసుకుంటా. ఓకేనా? బాయ్ అండి. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మంచి డిజైన్ తోటి మళ్ళీ కలుసుకుందాం. ఈ ఇటువైపు కూడా మనకి నీట్గా వస్తుంది. ఈ చీరలో కలిసి థ్రెడ్ తీసుకోండి, మళ్ళీ మనకి పిచ్చి పిచ్చిగా కనపడకుండా నీట్గా కనపడుతుంది, బాగుంటుంది కూడా. ఓకేనా? Thanks for watching. Design గురించి అయితే మర్చిపోకండి, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా లైక్ చేయండి, లైక్ డిస్లైక్ ఏదో ఒకటి చెప్తేనే కదా నాకు అర్థమయ్యేది. చూద్దాము, వచ్చిన దాన్ని బట్టి నేను దీనికి రేపు చేస్తా, దీన్ని రేపు పూర్తి చేసేస్తా. ఈ డిజైన్ కాకపోతే ఇంకా వేరే డిజైన్ అయినా సరే చూసి ఫినిష్ చేసేసుకుందాం. ఓకేనా? బాయ్. మేబీ నాకు తెలిసి ఈ పెద్దవి పెద్దవి కలిసిపోయినాయి కదా, లేకపోతే ఇక్కడ కలర్ అన్నా మార్చాలి, లేదా ఇంకొంచెం సన్న బీడ్స్ అయినా పెట్టాలి. ఓకే, చూద్దాం, ఏదో ఒకటి ఆలోచిద్దాము. ప్రస్తుతానికైతే ఇదైతే చెప్పండి. బాయ్.